నా ఆట పాట అమ్మ నచ్చినాక బాబు లైకులు అమ్మ షేరులు అమ్మ సబ్స్క్రైబ్ బాబు చెయ్యండి అయ్యా. నా ఆట పాట బాబు వీడియోలో అమ్మ నచ్చినట్లు అయితే లైకులు బాబు షేరులు అమ్మ సబ్స్క్రైబ్ బాబు చెయ్యండి అమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నాను. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను. అందరు బాగుండాలి, అందులో నేను బాగుండాలి. ఈ వీడియోలో చేయబోయే కంటెంట్స్ వీడియో అయితే గనుక మనకు రోజువారీగా కొన్ని టైంలో కనిపిస్తుంటారు సింగరి మల్లన్న, సారా గుల్లన్న. ఆయనతోనే ఇప్పుడు కొత్త వీడియో జరగబోతుంది. అందుకని ముందుగా ఏంటంటే ఆయనకు చూసే ముందు అయితే మనకు ఒక సబ్స్క్రైబర్ కొట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇప్పుడు మన దగ్గర ఉన్నాడు, ఒకసారి మీకు చూపెడతాను, ఓకేనా?
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇప్పుడు సారన్న సింగర్ మల్లన్న దగ్గర ఉన్నాం. మరి ఆయన దగ్గర ఉన్నాం కనుక మనం ఇప్పుడు పరిచయం చేసుకుందాం ఫస్ట్గా. హాయ్ సింగర్ మల్లన్న గారు, మీరైతే ఎలాగున్నారు?
మేమైతే చాలా బాగున్నాను సార్.
ఓకే. అవునా? అవును. ఏంటంటే మీకు ఇలా చూసినప్పటికల్లా ఏంటంటే ఒక సైడ్ చాలా ఆనందం వేస్తుంటది.
అవును సార్.
అందుకని మీరు బాగుండాలనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
అవును సార్.
అలాగే మరి కుటుంబాలు ఎలాగున్నారు, మళ్ళీ పిల్ల బీతలు ఎలాగున్నారు?
పిల్ల పీత మరి వాళ్ళ అవతారం అందరు బాగున్నాం సార్.
అవునా? అవును. అయితే మనకు అరకు లోకల్ బాయ్ దిలీప్ అనే ఛానల్లో బాగా మరి మీ వీడియోసే వైరల్ అయిపోతున్నాయి.
మొన్న మొన్న వచ్చి తీసాడు.
అవునా?
కుర్రోడు.
అవును. ప్రెజెంట్ నేనే వద్దాం అనుకున్నాను, మరి మీరు ఏమైనా బిజీలో ఉంటారా, లేదంటే మరి కాఫీలు ఇదంతా సీజన్లు కదా.
ఈ మధ్య కొద్ది బిజీ సార్.
అవునా? అవును.
అదే కాఫీలే రాలిపోతున్నది.
అవునవును. మీకు మార్నింగ్ ఫోన్ చేసినప్పుడు మరి కాఫీ తోటలు బిజీ అని చెప్పారు, అందుకని మరి రావాలా వద్దా అని అనుకున్నాను.
అవును.
కానీ మరి మీకు ఫోన్ చేసేసరికి రండి, మరి వీడియో చేద్దాం, నలుగురికి నవ్వించినటువంటి వీడియో అనేసరికి నేను వస్తాను.
అవును సార్.
Okay sir. మరి ఈ సమయంలో అయితే నేను ఒకటి అడగబోతున్నాను సార్.
అడగండి
మరి సార్. ఏమనుకుంటారా?
ఏమన్నాం సార్.
అవునా?
ఏమన్నాం.
అవును. అంటే నాకు మొన్న తెలిసినప్పుడు ఏంటంటే అత్తమామల కోసం ఒక పాట పాడుతూ, ఏంటంటే మంచి, ఏంటంటే ఇదేనా ఆ రోజు వేసుకున్నది మన ఇప్పుడు local boy channel, Araku local boy?
ఇది కొత్తది కొనుక్కున్నాను సార్.
కొత్తదా? అవునవును. అయితే చాలా బాగుందండి నిజంగా. మరి మీ ఇంట్రడక్షన్, మీరు మీ డ్రెస్ మేకింగ్, మీ యాటిట్యూడ్ చాలా చాలా బాగుంది. మనకేంటంటే మనకు సబ్స్క్రైబర్లు కావచ్చు, మన ఇతరులు చూసిన వాళ్ళు కావచ్చు, మీకు చూసి ఆనందిస్తున్నారు. మనకు ఈ లోకాలిటీలోని, ఈ అరకు ట్రైబుల్లోని ఇంత మరి ఇంత ట్రెడిషన్లో రైడ్ అయ్యే మన వాడు ఉన్నాడా అని ఒక సపోర్టింగ్ అయితే ఇస్తున్నారు సార్. మీకు ఎలా ఫీలింగ్ కలుగుతుంది?
మాకేం ఫీలింగ్ ఏమి లేదు సార్, మంచి గౌరవం వస్తుంది.
గౌరవం కదా, అదే ఆ ఫీలింగ్ గౌరవమే గొప్పది కదా.
అదే.
అది సార్. అంటే నేను మరి మొన్న మీ ఆవిడ కోసం ఒక పాట పాడినటువంటి ఏంటి అది, ఒడియా పాట పాడరు కదా?
ఒడియా సార్.
ఏటో పాట అండి?
అది ఏటో పాట పాడేస్తున్నాను సార్ నేను కూడా.
గుమ్మడి లాంటిది అన్నారు చూడు.
గుమ్మడి గుమ్మడి.
అది కాదు. ఏటో ఒడియాతోని పాడరప్ప.
ఆహా.
ఆ ఛానల్లో చూసాను.
అవును సార్, నేను
మైజీ డుమ్డా, డుమ్డా లాంటిది.
ఓహో, మోర్ మైజీ డుమ్డా అనే పాటవా? బాడే అసే కుమ్డా మోర్ మైజీ డుమ్డా అంటారు.
అది అదనమాట. ఓకే, ఇప్పుడైతే ఈ ఇంటర్వ్యూలోని గనుక మనం మంచి లొకేషన్లో వెళ్ళిపోయి మనం ఆ పాట అయితే షూట్ చేసేద్దాం సార్. మల్లన్న గారు, ఇప్పుడైతే మన ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు, మన వాళ్ళ కోసం అయితే మంచి పాట పాడాలి, ఎంటర్టైన్ చేయాలి, వాళ్ళ కోసం చిరునవ్వులు నవ్వించాలి, ఆట పాట చేయాలి.
అవును.
మనం అలాగే చేద్దామా?
అలాగే చేద్దాం సార్.
Okay sir. ఇప్పుడైతే మనం గనక మంచి లొకేషన్లో అయితే వచ్చాం. ఈ లొకేషన్ ఎక్కడో కాదు, అనంతగిరి మండలము, పినకోట పంచాయతీ. ఇక్కడైతే ప్రత్యేకంగా ఒక గుడి అనేది ఉంది. అక్కడ ప్రత్యేకంగా ఈరోజు జాతర కూడా జరుగుతుంది. కాబట్టి ఈ రోజు అయితే కనుక మనం సింగర్ మల్లన్న సారా గుల్లన్న అయితే మనకు ఎదురు రావడం జరిగింది. ఆయనతో మనం తీసుకురావడం జరిగింది. ఆయన మనతోనే ఉండడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ప్రత్యేకంగా తెలుగు వారి ప్రేక్షకులకు, తెలుగు వారి పాటల కొరకు, తెలుగు పాట కొరకు ఇప్పుడు మనం మన సింగర్ మల్లన్న అయితే పాడబోతున్నారు. Okay sir, right. మన తెలుగు ప్రేక్షకులకు అయితే పాడండి.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే ఎలాగున్నారు? నేనైతే మరి చాలా సూపర్. మరి ఈరోజు అయితే మరి ఒక పాట పాడేసి నా ఫ్రెండులకి అందరికీ వినిపిస్తాననేసి నా ఉద్దేశంతో మరి ఇలా వచ్చాను గురు.
గురు.
అక్కడ జాతర అవుతుంది గురు.
జాతర తర్వాత మన ప్రేక్షకుల ముందర మనం ఇప్పుడు నవ్వించాలా?
<laughs> లేదు గురు, నవ్విసేద్దాంలే కానీ అక్కడ అమ్మాయిలు కూర్చున్నారు గురు, రెండు బోండాలు కొని తేమంటే వెళ్తూ ఉండేనులే.
అవునా? నేను పిలిస్తే వచ్చావా?
నీ పిలిస్తే వచ్చాను.
ఓహో. మరి వాళ్ళు వెయిటింగ్ చేస్తుంటారు కదా మరి.
వెయిటింగ్ చేస్తుంటారు గురు, అక్కడ ఉన్నారు.
మరి ఇక్కడ షూటింగ్ చేద్దామా లేదంటే అక్కడ వాళ్ళ కోసం వెళ్తావా?
అది బోండాలు బేగి తేమంటున్నారులే.
అవునా? నేను వాళ్ళ బోండాల కోసం నేను ఎవరికి ఫోన్ చేసి నేను పంపిస్తాను. నీవు కూడా ప్రత్యేకంగా మన ఇంటర్వ్యూ కోసం నీవు కొనసాగించాలి. ఓకే కదా?
అవును సార్.
ఓకే. లేదు, మరి ముందుగానే నేను ఒకటి అడుగుతాను.
ఏంటంటే చాలా మంది నీకు ఫోన్ చేసి ఏమంటున్నారంటే, ఆడవాళ్ళు ఏమంటున్నారంటే, లేడీస్ ఏమంటున్నారంటే, త్వర త్వరగా తొందరగా సింగర్ మల్లన్న గారికి త్వరగా వీడియో చేసి ఆ వీడియో మా ముందుకు చూపించమంటున్నారు. ఎలాగా?
ఆహా, అలాగంటున్నారా?
మరి అందుకే ఈరోజు నీకు ఆహ్వానమే.
అత్తలారా మీరు, మామలారా మీరు, అక్కలారా మీరు, చెల్లెలారా మీరు. అత్తలారా మీరు, అమ్మలారా మీరు, మామలారా మీరు, చెల్లెలారా మీరు. నా ఆట పాట చూడండి అత్తలారా, మామలారా మీరు చూడండి. నా ఆట పాట చూడండి అమ్మ, అక్కలారా మీరు, చెల్లెలారా మీరు, తమ్ములారా మీరు. నా వీడియో చూడండి బాబులారా, నా అమ్మలారా మీరందా. నా ఆట పాట అమ్మ నచ్చినాక బాబు లైకులు అమ్మ, షేరులు అమ్మ, సబ్స్క్రైబ్ బాబు చెయ్యండి అయ్యా. నా ఆట పాట బాబు వీడియోలో అమ్మ నచ్చినట్లు అయితే లైకులు బాబు, షేరులు అమ్మ, సబ్స్క్రైబ్ బాబు చెయ్యండి అమ్మా. మోర్ మాజీ డుమ్డా. ମୁଇଁ ଦେଖଲେ ବାବୁ ଝିଲିମିଲି ଆମା, ଝିଲିମିଲି ଆମା। ବାଡ଼େ ରୋଲ ଜଟା ପିଲା ପାଇଲା ଗୋଟା, ପିଲା ପାଇଲା ଗୋଟା। ବାଡ଼େ ରୋଲ ଜଟା ପିଲା ପାଇଲା ଗୋଟା, ପିଲା ପାଇଲା ଗୋଟା। ରୋଲେ ଦିଆ ବାବୁ ନଇଲେ ଖାଇ ଯାଅ, ନଇଲେ ସେ ଯାଅ। ରହିଲେ ତା ଦିଆ ନଇଲେ ଖାଇ ଯାଅ, ନଇଲେ ସେ ଯାଅ।
ఫ్రెండ్స్, చూశారు కదా, ఇప్పటికీ మన సింగర్ మల్లన్న, సింగర్ పేరే సింగర్ మల్లన్న, సారా గుల్లన్న అనే పేరు ఉంది. నిజంగా ఈ పేరులోని తగినటువంటి పాటలు పాడి నలుగురికి నవ్విస్తూ, ఆటగాళ్ళకి అందలు చేస్తూ, పాటల్లోనే మైమరిస్తూ ఈయన మనతోనే ఉన్నారు, నవ్విస్తూ, ఆడుతూ పాడుతూ. నిజంగా ఇప్పటికీ ఇలా పాడడం నాకైతే ఆనందం వేస్తుంది. నిజంగా చాలా చాలా బాగుంది. మల్లన్న గారు, ఇలాంటి పాటలు పాడడం అనేది మీకు ఎలాగొచ్చు?
ఇది ఈ పాటలు పాడడానికి అయితే నేను చిన్నప్పుడే మా తాత ముత్తాతలు ఉండేరు కదా, వాళ్ళు పాడుతుండేరు. పాడుతుంటే అలాగ వెన్నుకొని ఇప్పుడు నేను మళ్ళీ వాళ్ళ దగ్గర నేర్చుకోవడానికి వెళ్ళాను.
మీరు పాడారు.
అవునా?
వెళ్తే మరి అలా నేర్పించారు.
అవునా?
నేర్పించి అలా చనిపోయారు.
ఈ పాట వింటే గనక ఎవరైనా కర్రలకి వచ్చి ఉంటే అమ్మాయిలు వినేసి మీ దగ్గర వస్తారు తెలుసా?
వస్తారు, వస్తారు.
అవును.
వస్తారు.
అవును. ఇప్పటికీ ఇలాంటి సూటు బూటు అయి ఉన్నారు. దీనికి చూసిన వాళ్ళు, జాతరలో వచ్చిన వాళ్ళు నీకు వదిలేసి పెడతారా? అది చూసే వాటి నుంచి ఊ అంటున్నాయి కదా?
అటు సడి చేసినారు.
అవునా? అవును. అంటే నిజంగా ఇంత మన లోకల్ ట్రైబుల్లో కూడా ఇంత మంచి పాడుతూ ఇన్ని రోజులు ఎందుకు దాక్కుని ఉన్నారు?
ఇన్ని రోజులు ఎందుకు దాగి ఉండేనంటే మరి అలాగా కామ్గా ఉండేను. కాకపోతే గుర్తు చేసి తీసుకెళ్తే మరి ఇప్పుడు అల్లూరు జిల్లా అయింది కదా.
అవును. <laughs> జిల్లా వస్తేనే ఇలాగ ఆలోచన వచ్చింది.
ఇప్పుడు జిల్లా వచ్చింది. మా అల్లూరు జిల్లా పాడేరు, అరకు నియోజకవర్గం నుంచి ఇప్పుడు సారే గుల్లన్న సింగారి మల్లన్న అనేసి పేరు ఒకటి ఇక్కడ తెద్దామనేసి మన జిల్లాకి.
అవునా?
పాటలకి
అంటే ఆలోచన ఎలాగొచ్చిందంటే, మన ఏజెన్సీ ప్రాంతంలో నుంచి ఎవరు కూడా ఇలాగ ఆట పాట చేసేవారు లేరు, అంటే ఆడించి బయట చూపించేవారు లేరు. ఆ ఆలోచన మీకు వచ్చిందన్నమాట.
వచ్చింది.
ఇప్పుడు మనం కూర్చున్నప్పటికీ ఒక పాట పాడండి సార్.
కూర్చున్నట్టుగా?
నేను ఫోన్
ఒకసారి పాట పాడండి.
ఇది నీళ్ళు వెళ్తుంది కదా, దీనికి ఒడియాతని గాడ్ అంటారు.
గాడ్ అంటారు, ఓకే.
గాడ్, గడో జొల జొల అంటారు.
పోనీ దీనికైనా పాడండి.
గడో జొల జొల అంటారు. చూడు ఎలాగ వెళ్తున్నది.
అవునులే, గడ్డ వెళ్తుంది. దాన్ని కూడా చూపిద్దాంలే, మన ప్రేక్షకులు చూస్తారు. ఇప్పుడు ఈ గాడ్ కోసం మరి ఇందాకల్లా ఈ పాట పాడమన్నాను. ఆ పాట నేను గుమ్మి దగ్గర తీసుకొచ్చాను నీకు, చూడు.
దీనికి గుమ్మి అన్నారు గురు.
గడ్డ అంటారా?
వాగు అంటారు.
వాగు అంటారా? అవును. అవునులే. ఈ వాగు కోసము మంచి పాట పాడు గురు. ఈ ఏటి మనకు ఒడియా పాట నుంచి ఉంది, అది తెలుగు ప్రేక్షకులకి నేను చెప్తాను కానీ.
అవును.
ఏటి?
ఇది గురు.
ఏటి పాట?
నేను పాడతాను.
పాడు గురు, నీకు వస్తుంది గురు, నాకు తెలుసు.
ଜୋର ଜୋର ତେ ପାନି ଆଇଲାନି, ଆଲେ ଦାଦା ନିକ କରି ସାଟୁ ମାରାନି।
అంతే.
ଜୋର ଜୋର ତେ ପାନି ଆଇଲାନି, ଆଲେ ବାବୁ ନିକ କରି ସାଟୁ ମାରାନି।
పాడు, పాడు, పాడు గురు.
ଜରମ ଜରମ ମାରଲା ପାନି ସେ ଗିଲା ମୋର ଗନି। ବୁଲସା ମାରି ବିକ୍ରି ଦେଲା ଏ ଡେବୁର ପାନି। ଏ ନନି ଡଙ୍ଗା ମୁଣ୍ଡେ ବସି ରୁଆନି, ଆଲେ ବାବୁ ନିକ କରି ସାଟୁ ମାରାନି।
టిణిణింగ్
ଏ ନନି ଡଙ୍ଗା ମୁଣ୍ଡେ ବସି ରୁଆନି, ଆଲେ ବାବୁ ନିକ କରି ସାଟୁ ମାରାନି। ଜରମ ଜରମ ମାରଲା ପାନି ସେ ଗିଲା ମୋର ଗନି। ବୁଲସା ମାରି ବିକ୍ରି ଦେଲା ଏ ଡେବୁର ପାନି। ଏ ନନି ଡଙ୍ଗା ମୁଣ୍ଡେ ବସି ରୁଆ କାଇ, ଆଲେ ନନି ନିକ କରି ସାଟୁ ମାରାନି।
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనవాడు చాలా చక్కటైన పాట పాడాడు. ఆయన తెలుగుతో నేను ఒక మాట అయితే చెప్తాను. మనవాడైతే గనక జోరు జోరితే పని మరలని డొంగ ముండే బొసిరు అన్న పాట చాలా చక్కగా పాడాడు. అది తెలుగుతో వివరించి పాడదామంటే గనక టైం సరిపోలేదు అన్నాడు. ఇది గనక వర్షం వచ్చేటప్పుడు ఈయన లవర్కి పట్టుకునేట ఒక డాములో తీసుకెళ్ళి ఈయన డొంగ నడుపుతుంటాడు, ఈయనేమో ఆయన పక్కన కూర్చొని ఆయన పాట పాడుతుంటది అంట అమ్మాయి. అందుకని మనవాడు సింగర్ మల్లన్న సారా గుల్లన్న చాలా మంచి పాట పాడి మా ఏజెన్సీనే కాదు, అంత తెలుగు ప్రజలకి, యువకులకి, యువతకులకి అందరికీ నవ్విస్తున్నారు. కాబట్టి మనవాడు కోసం, నా కోసం అయితే సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి, మన కుటుంబంలో అందరికీ షేర్ చేయండి, అందరు నవ్వాలి. డన్.